నాకు భయంగా వెళ్ళాలి.
ఒక నిమిషం మీ ఫోన్లో ఆఫ్ చేసి వీడియో తీసుకుంటాను.
మేడం కింద కూర్చొని ఇరిగిపోయాయండి, అందుకే మూడు ఇవన్నీ మూడు ఇరిగిపోయి ఉన్నాయండి, అందుకే నయం చేశాను అలా.
నాకు
రండి.
దీనికి డాక్టర్.
దాని లోపల పెట్టారు.
అయ్యా నమస్కారం అండి.
నామ్ భజన్.
అంతా టోటల్.
అరే అమ్మా నాన్న ఒకటి చేసి వాళ్ళిద్దరు లోపల పంపించేద్దాం. రాయండి ఏర్పాటు చేయండి.
మేడం అడిగితే ఇక్కడ ఉందని చూపించు. ఓకే.
అన్నీ తిప్పేసుకున్నారమ్మా, సరిగ్గా లేదండి.
వాళ్ళ దగ్గరికి లాస్ట్ తీసుకుపోయింది.
ఓం శాంతి శాంతి శాంతి. సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాద సభూమిన్ వస్తుదో భూత్వా అత్యతిష్ట దశాంగులం పురుష ఏవేదకం సర్వం యద్భూతం యస్య భవ్యం ఉదామృత్వశేషానః ఇదం ముఖాచంద్రస్యాగ్నిస్య ప్రాణార్థాయ జాయత. భవంతు నిత్యశ్రీరస్తో నిత్యమంగళాః భవంతు. గారు కామేశ్వరి కామరాజు గారు, కామేశ్వరమ్మ దంపతుల విష్ణులోకార్థం వారి కుమారులైనటువంటి నేదునూరి శేషగిరిరావు గారు, శ్రీమతి అన్నపూర్ణమ్మ దంపతులు, వారి కుమారులు హరిహర ప్రణీత్ శివకేశవ సేవా సమితి వారి యొక్క 18వ వార్షికోత్సవ మహోత్సవ సందర్భంగా ఈ యొక్క కార్తీక మాసంలో కార్తీక దామోదరుని యొక్క అనుగ్రహంతో ఈ యొక్క శివకేశవ సమితి వారి యొక్క ఆధ్వర్యంలో అమ్మా నాన్న వృద్ధాశ్రమం యొక్క శివకేశవ సమితి ఆధ్వర్యంలో వారి యొక్క ఆశ్రమంలోకి వంట పాత్రలను దాతల యొక్క సహకారంతో ఈ రోజున మన అమ్మా నాన్న వృద్ధాశ్రమం యొక్క సేవా సమితి ఆధ్వర్యంలో వారి యొక్క ఆశ్రమమునకు ఇటు వంట కార్యక్రమమునకు మరియు తదియారాధన కార్యక్రమమునకు వంట పాత్రలను నమస్కరి అశ్వినార్బాహుభ్యాం పూష్ణహస్తాభ్యాం ప్రతిగృహ్ణామి దేవసత్వాభిప్రసవే అశ్వినార్బాహుభ్యాం పూష్ణహస్తాభ్యాం ప్రతిగృహ్ణామి శతమానం భవతి ప్రతిష్టేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
జై శ్రీమన్నారాయణ. ఓం హర మహాదేవ శంభో శంకరపాయం. కార్తీక మాసం, ఈ కార్తీక మాసం మేము 18వ సంవత్సరం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. మేము మొట్టమొదట నేను ఒక చిన్న ఉద్యోగస్తుని. ఆ ఉద్యోగంలో నేను ఈ కార్యక్రమం మొదలుపెట్టినప్పుడు ఒక 5 దుప్పట్లు 6 దుప్పట్లు తీసుకుని నేను చేయడం మొదలుపెట్టాను. అది ఈరోజు 18 సంవత్సరాలకి పెద్ద వృక్షం అయింది. మా మధ్యలో దారిలో ఈ సమయంలో తప్పకుండా సంస్కరించవలసిన వ్యక్తి, గుర్తుపెట్టుకోవాల్సిన వ్యక్తి డాక్టర్ మునిరెడ్డి. ఆయన మాకు నిలబడి మా పద్ధతిని అంతా మార్చి ఒక ఆశ్రమాన్ని సెలెక్ట్ చేసుకుని ఆ ఆశ్రమంలో బాధపడుతున్న వృద్ధులకి, ఆ ఆశ్రమంలో బాధపడుతున్న అనాథులకి వాళ్ళకి సేవ చేయండి, నేను కూడా సపోర్ట్ ఉంటాను అని చెప్పారు. అప్పటి నుంచి ఆయన తరఫున ఈ రోజున ఏమిటంటే ప్రత్యేకించి ఇందులో ఈ కార్యక్రమంలో వృద్ధుల గురించి వాళ్ళకి కావాల్సిన మెడికల్, మొత్తం మెడికల్ ఐటమ్స్ గురించి మేము ఈరోజు డాక్టర్ మునిరెడ్డి గారి పేరు మీద ఇవ్వడం జరుగుతోంది. ఈ కార్యక్రమాన్ని శివకేశవ సేవా సమితి వారు వీళ్ళ దగ్గరికి నేను వచ్చినప్పుడు మీకు ఏం కావాలి వస్తువులు, మీకు ఏం కావాలి చెప్పండి, అవి మేము ఏర్పాటు చేస్తా ఉన్నారు. ఆయన ఈ రూమ్ ఒకటి మాకు బాగు చేసి ఇవ్వండి, చాలా ఇబ్బంది పడుతున్నాం, కలెక్టర్ గారు వాళ్ళు కూడా వచ్చి వెళ్ళారు ఇక్కడికి, మాకు బాగుపడుతున్నాం, మాకు రూమ్ ఏర్పాటు చేసి పెట్టండి అని అడిగారు. అయితే రూమ్ ఏర్పాటు అండి మేము అన్నీ మీరు ఏమిస్తారో ఇవ్వండి, మా చేత చేస్తానన్నాం.
ఈ కార్యక్రమం ఈ శివకేశవ సేవా సమితి ద్వారా ఈ రూమ్ కూడా 70 మంది భక్తుల సహకారంతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం చేయడానికి ఇన్ని సంవత్సరాలు కూడా ప్రత్యేకంగా ఏంటంటే నా భార్య గవర్నమెంట్ టీచరు. నేను ఇదే కాకుండా బ్రాహ్మణ సంఘాన్ని కూడా చేస్తాను. మా బ్రాహ్మణ సంఘానికి కూడా నేను అడ్వైజర్ని, వారు వస్తుంటారు అస్తమానము. ఆ కార్యక్రమాలన్నింటిలో కూడా నేను ఉంటాను పూర్తిగాను. ఈ కార్యక్రమం ఆ పరమేశ్వర సహకారంతో బాగా జరిగింది అని నేను భావిస్తున్నాను. నాకు సహాయం చేసిన ప్రతి దాతకి ఏమండి కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను. వాళ్ళు ఇచ్చిన ప్రోత్సాహం మర్చిపోలేము. అందులో ముఖ్యమైన వ్యక్తి రంగధామ వర్మ గారు, ఆ తర్వాత ఆయన కీ పర్సన్ అలా వేణుగోపాలాచార్య గారు, ఈయన మళ్ళీ చిన్నజీయర్ స్వామి వారి శిష్యులు, వీళ్ళిద్దరు అత్యంత భక్తి శక్తులు. వీళ్ళు ఇచ్చిన సహకారాన్ని నిలబడి వాళ్ళ సూచనలు తీసుకుని నేను ఇది చేశాను. అర్చకులు నిడదవోలులో మీరు ఎప్పుడైనా వెళ్తే తప్పకుండా దర్శించుకోవాల్సిన రామాలయం చాలా అద్భుతంగా ఉంటుంది. వీళ్ళందరూ నాకు 18 సంవత్సరాల పరిచయంలో అయిన వాళ్ళు అందరూ కూడా ఒక్కొక్కరిని దేవుడు నాకు పరిచయం చేశారు. కానీ నా కెరీర్లో ఇంత పెద్ద కార్యక్రమం చేయడం అనేది నేనే, దీనికి ఎవరు మెంబర్లు ఏమీ లేదు, నేనే రాజు, నేనే మంత్రి, నేనే నౌకరు. కానీ నన్ను నడిపించింది మాత్రం ఆ పరమాత్ముడు. అలాగా అందరు సహకరించిన అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తూ, అందరికీ కూడా ఇలాంటి అవకాశం అంటే ఇలాంటి పరిస్థితి రాకూడదని భగవంతుని ప్రార్థిస్తూ రాముని పేరు తలుచుకుంటూ మనం ఆ భగవంతుని పేరు తలుచుకుంటూ భగవంతుడు ఐక్యం అవ్వాలి. అంతేగాని అలాంటి పరిస్థితి ఎవరికీ రాకూడదని కోరుతూ నేను సెలవు తీసుకుంటాను. జై శ్రీమన్నారాయణ.
చూడండి.
ముందుకు వచ్చాను, ముందుకు వచ్చాను.
మాకు అందరికీ ఇంతటి గొప్ప అవకాశం ఇచ్చిన ముందు భగవంతుడికి వేల వేల కృతజ్ఞతలు చెప్తున్నాను. ఇదంతా ఆయన అన్నట్టు ఆయనే రాజు, ఆయనే మంత్రి, ఆయనే అన్ని. ఆయన చేసేదానికి ఏంటంటే సరే చెయ్యండి అంటాను, అంతే తప్పించి నేను పెద్దగా ఇన్వాల్వ్ అవ్వను, అలా అని వ్యతిరేకించను. ఇదంతా ఆయన సంకల్పం, ఆయనకి ఎవరు చెప్తారో ఆయన పుడుతుంది బుద్ధి, నేను చేస్తానంటారు, సరే అని ఆయన భగవంతుడే నడిపిస్తున్నాడు అనుకుంటాను. ఎన్నోసార్లు ప్రాణగండాలు ఏర్పడ్డాయి. ఏ పూజారులైనా అదే అంటారు, ఆయన కోసం ఆయన్ని భగవంతుడు ఎందుకో నిర్ణయించుకున్నాడమ్మా, అందుకే ఆయన్ని రక్షిస్తున్నారు అని చెప్తూ ఉంటారు. నేను అదే నమ్ముతున్నాను. మా అందరికన్నా చాలా గొప్ప ఏంటంటే ఈ ఇంత సంస్థని ఇంత త్యాగబుద్ధితో వాళ్ళు నిర్వహిస్తున్నారంటే వాళ్ళకి చేతులెత్తి నిజంగా నమస్కారం పెట్టాలి. ఇక్కడ సేవ చేసే ప్రతి పిల్లలు అసలు నేను నిజం వాళ్ళలోనే దేవుణ్ణి చూస్తున్నాను. అసలు ఎవరు మేమేదో ఒకసారి వస్తాం వెళ్ళిపోతాం అది కాదు, నిరంతరం వాళ్ళు ఇక్కడ ఉండి చేస్తున్నారంటే పరమాత్ముడు వాళ్ళ రూపంలోనే ఇక్కడ ఉన్నాడని నేను భావిస్తున్నాను. నాకు ఇంత అవకాశం ఇచ్చారు మీ అందరూ. అసలు ఇది ఒక్కడి వలన ఏమీ అయ్యేది కాదు, 70 మంది వెనకాతలు ఉండి ఆయన నమ్మిస్తున్నారంటే నాకే ఆశ్చర్యం వేస్తుంది, వాళ్ళదే గొప్ప నిజంగా. ఉంటాను, అందరికీ నమస్కారం. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో జరగాలని కోరుకుంటున్నాను.
నమో వెంకటేశ, జై శ్రీమన్నారాయణ. అందరూ అమ్మ ఒకసారి చెప్పండి అందరూ, నమో వెంకటేశ, నమో వెంకటేశ, నమో వెంకటేశ. ఈ సభకి నమస్కారం అండి. మా అమ్మ నాన్న ప్రీ ఓల్డేజ్ హోమ్కు మేము మాకు చేతనైన సేవని మేము చేస్తున్నాం. ఈ స్థలంలో కొంత కట్టి చాలా వాటికి కట్టగలిగి మాకు ఆర్థిక స్తోమత లేక ఇలాగ ఆపేసాం. ఆ టైంలోనూ శ్రీ శేషగిరిరావు గారు అలాగే అన్నపూర్ణ గారు విజిట్ చేసి ఇలా మేము మీరు ఇలాగ ఆపారేంటి మీరు అని అడిగారు. అడిగితే అమ్మ మేము ఆర్థికంగా చాలా ఇబ్బంది పడుతున్నాం, ఇంతవరకు మా శక్తి సరిపోయింది అంటే, అయితే మా శివసేవా సమితి అని మాకు దాతలు చాలామంది ఉన్నారండి, వాళ్ళందరితో కూడా మాట్లాడి మీకు ఏదో చేస్తామంటే ఏదో చేస్తారులే, చాలామంది వచ్చి చేస్తుంటారు ఇక్కడ చేస్తారులే అని అనుకున్నాం. కానీ మేము ఊహించిన దానికన్నా 100 రెట్లు మాకు కావాల్సిన గ్రాసరీస్ కానీ వాళ్ళకి కావాల్సిన నిత్యావసర వస్తువులు, పౌడర్లు అన్నీ కూడా, ఆయిల్స్ మొత్తం గ్రాసరీస్ అన్నీ కూడా, అది కాకుండా ఇంకా మీకు ఏం కావాలి, ఇంకా మీకు ఏం కావాలి అని అడిగి మరీ అవన్నీ కూడా వృద్ధులకి బట్టలు, అలాగే చీరలు, నైటీలు, వృద్ధులందరూ కూడా మందులు అన్నీ కూడా, ఇది లేదనుకంటే అన్నీ కూడా మేము ఊహించని రీతిలో వాళ్ళు సహకారం అందించారు. అలాగే వారికి మున్రెడ్డి గారని వారి సూచన ప్రకారం చేశారట. వారికి వారి కీర్తిశేషులు మున్రెడ్డి గారికి వారికి ఆత్మకు శాంతి చేకూరాలని, భగవంతుడు సహాయంగా ఉండాలని, అలాగే మాకు దాతలైన శివకేశవ సేవా సమితి వారందరికీ కూడా ఇంకా ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కల్పించాలని. ఎందుకంటే ఇలాంటి దాతలు ఉండబట్టే మాలాంటి వాళ్ళం ఇలా కనీసం సేవ చేయగలుగుతున్నాం. ఎందుకంటే మా శక్తి ఎంత ఉందో అంతవరకు చేయగలుగుతున్నాం. కానీ మేము ఊహించని రీతిలో ఒక గదికి కూడా మీరు టైల్స్ వేయించుకోండి అని వెంటనే 65,000 రూపాయలు చెక్ కూడా తీసుకొచ్చి ఇచ్చారు. మేము కూడా వెంటనే యుద్ధ ప్రాతిపదికన వెంటనే కూడా కంప్లీట్ చేసాం. వారిని ఆనందింపజేయాలని మేము కూడా ఇంకో కొద్ది డబ్బులు వేసి కూడా చేసాం. వారు సహాయం మాత్రం మేము ఊహించింది. మేము ఆశ్రమం పెట్టాక మాకు చాలామంది ఎన్విఆర్ గుప్తా గారని, అలాగే నారాయణ గుప్తా గారని, అలాగే నాకు జీవితంలో నాకు మార్గదర్శకుడైన మా చిన్నాటి స్నేహితుడు కటి కుమార్ సింగ్ గారు నాకు ఎప్పుడైనా ఇక్కడ ఏదన్నా వాంటింగ్ వస్తే ఇంక నా వల్ల అవ్వకపోతే వెంటనే ఫోన్ చేస్తాను, వెంటనే తీసుకో అయితే నేను డబ్బులు ఫోన్పే చేస్తానని ప్రతిదీ కూడా నాకు ఒకసారి ఫ్రిడ్జ్ కావాల్సి వచ్చింది, అలాగే చేశారు. అలాగే ఒకసారి టేబుల్ కావాల్సి వచ్చింది, ఇంకోసారి ఇంకోటి కావాల్సి వచ్చింది. ఏది కావాలన్నా ఇంక నాకు అన్ని దారులు మూసిపోయినప్పుడు మా మిత్రుడు కట్టి కుమార్ సింగ్ గారికి చేస్తాను, ఆయన వెంటనే స్పందించి తీసుకొని వెళ్ళి షాప్కి వెళ్ళి నేను ఫోన్పే చేస్తాను ఆయన ఎప్పుడు కూడా మాకు ఈ అమ్మా నాన్న ఫుల్ ఓల్డేజ్ చాలా సహకారం చేస్తుంటారు. వారికి కూడా అలాగే సోషల్ సేవా సమితి వారికి కూడా వారందరికీ కూడా శిరస్సు వహించి నమస్కరించుకుంటున్నాను. ఎందుకంటే నేను ఇది ఒక రకంగా చెప్పాలంటే ఐసీయూలో పేషెంట్ ఎలా ఉంటాడో అలాంటి పరిస్థితి అయిపోయింది మా పరిస్థితి. అలాంటి టైంలో ఈ శివకేశవ సమితి వారు వచ్చి మీరు పరిగెట్టండి మేము ఉన్నామని వారు ఎంతో ప్రోత్సహించారు. వారికి మా అమ్మ నాన్న ప్రీ ఓల్డేజ్ హోమ్ తరపున, మా వృద్ధుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you. Varma గారు, ఇంకా కొంతమంది పేర్లు తెలీదు, వారందరూ కూడా చాలా ఉత్సాహంగా వచ్చి మాకు చాలా ప్రోత్సహించారు. వీళ్ళ ప్రోత్సాహం చూసి ఇంకా పరిగెట్టాలి, ఇంకా ఏదో చేయాలని తపనతోటి కోరికతోటి ఉన్నాను. వారు ఆశించిన కన్నా ఇంకా ఎక్కువగా నేను ఇంకా సేవ చేస్తానని నేను నా భార్య ఇక్కడ పొద్దున్నే వచ్చి రాత్రి దాకా ఉండి ఇక్కడ అన్నీ చేస్తున్నాం. వాళ్ళు ఊహించిన దానికన్నా ఇంకా సేవ చేస్తాను. వీళ్ళ దాతలు ఒక రూపాయి ఇచ్చినా వాళ్ళ మెప్పు పొందడానికే నేను ప్రయత్నిస్తానని మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Shivakeshava సేవా సమితి పెద్దలందరికీ నమస్కారం అండి. ప్రసాద్ మేము దాదాపు 50 ఇయర్స్ నుంచి స్నేహం ఉంది మాకు. మేము 6th class నుంచి కలిసి చదువుకున్నాం. అయితే తను ఎన్నో వ్యాపారాలు చేసి ఎన్నో కష్ట నష్టాలు అనుభవించి ఉన్నాడు. కానీ ఈ మధ్యకాలంలో ఈ వృద్ధాశ్రమాన్ని స్టార్ట్ చేయడం, చాలామంది బెడ్ రిడెన్ పేషెంట్స్ని ఇక్కడ ఉండేటట్టుగా వాళ్ళ దగ్గర డబ్బులు ఏం తీసుకోకుండా వాళ్ళకి సేవ చేయడం, ఇవన్నీ చూసి మేము చాలా ఆశ్చర్యపోయాం. ఎందుకంటే ఇంత కష్టమైన పని తీసుకున్నాడు స్వామి నువ్వు, చాలా కష్టం కదా ఇది అంటే, ఏదో నేను చెయ్యాలని ప్రారంభించాను, ఆటోమేటిక్గా జరుగుతుంది అని చెప్పి తను చెప్పడం జరిగింది. మొత్తానికి ఏంటంటే ఇటువంటి సేవా కార్యక్రమం డబ్బున్న చాలామంది చేయలేనిది, ఎవరో పూనుకుని ముందుకు వస్తే ఆటోమేటిక్గా వాళ్ళకి సహకారం అందుద్ది. ఆ అందిన సహకారంతో తప్పనిసరిగా తను ఇంకా మంచిగా ఈ కార్యక్రమాలు చేసి ముందుకు తీసుకెళ్తూ ఈ ఆశ్రమాన్ని ఇంకా అభివృద్ధి చేస్తాడని చెప్పి నేను అనుకుంటున్నాను. రెండోది ఏంటంటే ఈ ఆశ్రమం స్థలం అంతా ప్రసాద్ సొంతంగా కొన్నదే. ఇది ఏదో ఎప్పుడో కొన్నాడు, ఇది ఈ రోజున ఈ విధంగా ఉపయోగపడద్దని చెప్పి ఉపయోగపడ్డానికే అని చెప్పి ఇప్పుడు మనకు అర్థమవుతుంది. Thank you అండి. నమస్తే సార్.
మాది స్వస్థలం నిడదవోలు. అక్కడ నిడదవోలు శ్రీ సీతారామ స్వామి దేవస్థానంలో అర్చకులు నేను. అక్కడ చేసుకుంటూ ప్రతి నిత్యము కూడా ఉదయాన్నే అక్కడ స్వామివారికి ఆరాధన చేస్తూ రాజమహేంద్రవరంలో క్షేత్రపాలక స్వామి అయినటువంటి శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి వారి యొక్క దేవస్థానంలో డిప్యుటేషన్గా మా పెదనాన్నగారు అయినటువంటి అనంతాచార్య గారు, అలాగే రాజమండ్రిలో కొంతమంది తెలిసే ఉంటుంది ఆయన పేరు, ఆ బంగారం కొట్ట ఆచార్య గారు అంటారు ఆయన్ని.
తెలుసండి.
వాళ్ళ దగ్గర ఉంటూ నేను ఆ గోపాలస్వామికి సేవ చేసుకుంటూ గత దగ్గర దగ్గరగా 2010వ సంవత్సరం నుంచి కూడా ఇప్పుడు కూడా ప్రతినిత్యం రోజు డైలీ అప్ అండ్ డౌన్ చేస్తూ నిడదవోలు నుంచి రాజమండ్రికి వచ్చి స్వామికి ఆ సేవ చేసుకుంటూ మళ్ళీ రాత్రికి ఇంటికి వెళ్ళి మళ్ళీ అక్కడ సేవ చేసుకుంటూ ఉండేవాడిని. ఇప్పటికీ అలాగే చేస్తున్నాను. ఈ కాలక్రమేణలో మనకు శేషగిరి గారు చాలా అమితమైనటువంటి ఆప్తులుగా, అంటే ఒక కుటుంబంలో ఒక సభ్యులుగా మాకు చాలా ఇదిగా పరిచయం అయ్యారు ఆయన. అది కొద్ది కాలంలో సొంత ఇంకా తండ్రి లాంటి వారిగా మాకు పరిచయం అయ్యారు ఆయన. అలా గోపాలస్వామి గుడిలో ప్రతినిత్యం కూడా ఏ కార్యక్రమం ఏ పర్వదినం జరిగినా ముందుండి ప్రసాద కైంకర్యాలు చేయడం కానీ ఏదైనా చేయడం కానీ ముందు చాలా ముందుగా ఉంటారు వాళ్ళ దంపతులు ఇద్దరు కూడా. అలాగే ఒకనాడు మా ఊర్లో సీతారామ స్వామి దేవస్థానంలో కళ్యాణం జరుగుతుండగా మా వంతు వచ్చేసరికి శేషగిరి గారు ఎలా ఉంది పరిస్థితి అనేవాడికి, మీకు ఏం కావాలో చెప్పండి స్వామి, మేము చేసి పెడతాను. స్వామివారికి సంబంధించిన వస్త్రాలు, స్వామివారికి సంబంధించిన ప్రసాద కైంకర్యాలు అన్నీ కూడా వారి చేతుల మీదుగా జరిగినాయి. వారినే కూర్చోబెట్టి కార్యక్రమం కూడా చేయించడం జరిగింది. చాలా ఆనందపడ్డాం. మరి ఇలాగే ఈ తరుణంలో ఈ సేవా సమితి యొక్క ఆధ్వర్యంలో మన రాజమహేంద్రవరంలో ఈ యొక్క నామవరంలో ఈ అమ్మా నాన్న ఫ్రీ ఓల్డేజ్ హోమ్లో ఇంతటి కార్యక్రమం జరిపించుకుంటూ వారి యొక్క శివసేన సేవా సమితి ఆధ్వర్యంలో ఒక 70 మందిని వారి యొక్క చుట్టూ ఉంచుకుని ఈ యొక్క కార్యక్రమానికి ఇంతటి సహకారాన్ని అందించినటువంటి ఆ దంపతులిద్దరినీ కూడా ఆ వేణుగోపాల స్వామి వారి చిరకాలంగా ఆశీర్వదిస్తూ ఇంకా ఎంతో అభివృద్ధి చెందేలాగా వారిని ఇంకా ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయాలా చూడాలని చెప్పేసి ఆ వేణుగోపాల స్వామి వారిని మనసారా కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.
అమ్మా నాన్న ఓల్డ్ ఏజ్ హోమ్ని నిర్వహించినటువంటి ప్రసాద్ గారు వారి దంపతులు చేసేటువంటి కార్యక్రమాన్ని చూసి ఇది ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం కింద మాకు అనిపించింది. ఇది దాతల యొక్క సహకారంతో ప్రసాద్ వారు చాలా మటుకి దీని డొనేషన్ తీసుకుని వారి సొంత డబ్బులతో సొంత స్థలంలో నిర్మాణం చేసి ఇంకా దీనికి ఇంకా చేయవలసినటువంటిది దీన్ని మన రాజమహేంద్రలో మనం ఉండడం వల్ల మీ తెలుసున్న ఎవరన్నా వస్తే వారిని కూడా ఇంకా ఎవరన్నా రోడ్డు పక్కన ఉండిపోయినా కూడా వారిని తీసుకొచ్చి వారికి కొన్ని సహకారాలు అందించి వారిని ఇక్కడ పెట్టుకుని వారికి అన్నప్రసాదాల దగ్గర నుంచి మెడికల్ ఎయిడ్ ఇంచుమించులో అక్కడ ఉన్నటువంటి ఓల్డ్ ఏజ్ అందరూ కూడా మాకు కనిపించింది అబోవ్ 60 పైనే ఉన్నారు. చూసి వారికి తగిన మన అందరి సహకారం అందించినట్టయితే మరింత మందికి కూడా వారి సహకారం అందించగలుగుతారు. జై శ్రీమన్నారాయణ.
మా అమ్మ నాన్న ప్రీ ఓల్డేజ్ హోమ్ తరఫున సీసీ ఛానల్ వారికి విన్నవించుకుంటున్నాను. ఎవరన్నా అనాథులు ఎక్కడైనా ఉంటే వాళ్ళని దర్జాగా మాకు ఫోన్ చేయండి, లేదంటే మీరు మా ఆశ్రమంకి తీసుకొచ్చి ఇక్కడ జాయిన్ చేయండి. వాళ్ళని చాలా చక్కగా అన్నీ కూడా చూసుకుంటామని సీసీ ఛానల్ ద్వారా కూడా. అలాగే దాతలు ఎవరైనా ఉంటే ఇక్కడ స్వయంగా వచ్చి చూసి ఏం అవసరం ఉందో చూసి ఇక్కడ సేవ కరెక్ట్గా ఉందంటే మీరు కొద్దిగా స్పందించి మాకు ప్రోత్సహిస్తారని మరొకసారి మా అమ్మ నాన్న ప్రీ ఓల్డేజ్ హోమ్ తరఫున, మా వృద్ధుల తరఫున తెలియజేసుకుంటున్నాం. అలాగే మేమే కాదు, మా స్టాఫ్ కూడా వీళ్ళంతా కూడా ఒక ఫ్రెండ్ సర్కిల్గా ఉండి సేవా దృక్పథంతో చాలా చక్కగా చేస్తుంటారు. అలాగే అందరినీ కూడా మా ఆశ్రమం ఈ రోజు ఇంతలా గొప్పగా నడుస్తుందంటే, ఇంత మంచి పేరు వస్తుందంటే మా స్టాఫ్ కూడా కారణం అని మరొకసారి తెలియజేసుకుంటున్నాను. Thank you.
చేస్తున్నానంటే దాదాపు 15 సంవత్సరాల నుంచి రాష్ట్రంలో ఉన్న దేవాలయాలన్నిటికీ నేను ఇత్తడి గిన్నెలు చేసి ఇస్తుంటారు పూర్తిగా. మా చేసే విత్తనాలు చాలా వెరైటీవి అక్కడ ఉంది. వీళ్ళ అమ్మగారిని చూస్తే పాదాలు దండం పెట్టుకో అంత భక్తురాలు ఆవిడ. ఈరోజు నా వాళ్ళు ఆహ్వానంతో ఈ అమ్మా నాన్న సేవా సమితికి ఒక బియ్యం బస్తా వారు బహుకరించారు. ఇప్పుడు ఆ బియ్యం బస్తాని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. రెండు ముక్కలు చెప్పమని విజ్ఞప్తి చేస్తున్నాను. మాకు ఫ్యామిలీ రిలేషన్ చాలా పెద్ద పోస్ట్, మంచిగా లాస్ట్ ఇయర్ పిల్లలు ప్రియదర్శిని దానికి స్పాట్లో వెంటనే 15 లీటర్లు ఫ్రిడ్జ్ కొని ఇచ్చారు ఆయన. ఆయన ఈరోజు ఇక్కడికి వచ్చారు, మాకు ఈ కార్యక్రమాన్ని డొనేషన్ ఇచ్చారు. ఒకటి వారిని రెండు మాటలు మాట కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. మాకు ఈ సహాయం చేయడంలో ప్రేరణిచ్చి మాకు మార్గదర్శకుడిగా నిలిచిన శేషగిరిరావు గారికి కృతజ్ఞతలు. ఏదో నేను మంచి పని చేయాలనుకున్నా ఆ మంచి పని చేయడానికి ప్రోత్సహించి సహకరించిన అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
నేను అమ్మా నాన్న వృద్ధాశ్రమంలో 4 సంవత్సరాల నుంచి చేస్తున్నాను. ఇక్కడ శ్రీ పడకల ప్రసాద్ గారు చాలా ఇవి వృద్ధులందరినీ కూడా చక్కగా చూడాలనే కాంక్షతోటి, సంకల్పంతో ఈయన ఈ ఆశ్రమాన్ని చాలా చక్కగా నడుపుతున్నారు. దాని మీద నేను అంకిత భావంతో నేను ఇక్కడే పనిచేస్తున్నాను 4 సంవత్సరాల నుంచి. వీళ్ళు వృద్ధులందరికీ కూడా సేవ చేయాలని, వారికి మరింత సహకారం చేయాలని, ఎవరికైనా బాగోపోతే వెళ్ళి పలకరించడం, చూడడం అన్నీ చేస్తున్నాను. ఆయన తెలియపరచడం, అస్తమానం ఆయన విసిగించడం, ఫోన్ చేసి అన్నీ చేస్తుంటాను. ఆయన కూడా నన్ను దెబ్బలాడినా నేను ఇక్కడ సేవ చేయాలన్న ఉద్దేశంతో ఉన్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ ఆశ్రమాన్ని మరింత వృద్ధి చేయాలని కోరుకుంటున్నాను.
గౌరవనీయులు శేషగిరిరావు గారు, అన్నపూర్ణమ్మ గారు దంపతుల యొక్క కుమారులు ప్రణీత్ గారు కూడా కొద్దిగా రెండు మాటలు మాట్లాడాలని మా అమ్మ నాన్న ఆశ్రమం తరపున కోరుకుంటున్నాను.
నాకు ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు ఫస్ట్ పాయింట్. ఎందుకంటే ఈ స్కేల్లో ఇంత బాగా జరుగుతుందని నేను ఎప్పుడూ ఊహించలేదు. మా అమ్మగారు మా అమ్మగారు అన్నట్టు మా అమ్మగారు మా నాన్నగారికి సహకరించడం, ఇంకా మాట్లాడితే బయట వాళ్ళు దెబ్బలాడుతున్నారు మా నాన్నతో, నా డబ్బులు తీసుకోవట్లేదు, నా డబ్బులు తీసుకోవట్లేదు ఎందుకని అడుగుతున్నారు. అది నిజంగా ఒక మనిషిని నమ్మడమే చాలా కష్టం ఈ రోజుల్లో. అలాంటిది మా నాన్నగారిని నమ్మి వారికి డొనేషన్ ఇవ్వడం, ఈయన దగ్గర డొనేషన్ తీసుకున్నారు, మా దగ్గర ఎందుకు తీసుకోవట్లేదు అని మాట్లాడడం అన్నది చాలా గొప్ప విషయం అది. అందుకని ఈ సేవా సమితి ఎప్పుడు ఇలా కొనసాగాలని కోరుకుంటూ వృద్ధులు సేవ చేయడం అన్నది చాలా గొప్ప విషయం. ఎందుకంటే భగవంతుడు వాళ్ళని జన్మతో కాకపోయినా వాళ్ళని ఎలా పుట్టిస్తారు, మనల్ని సేవ చేయమని అడుగుతాడు. అది సోషలిజం అనుకోండి, హిందూయిజంలోనే సోషలిజం అది. అందుకని వాళ్ళ సేవ చేయడం అంటే అంత పుణ్యం. అలాంటి పుణ్యం చేస్తున్న మా అమ్మా నాన్నలకి నేను ఇక్కడ నమస్కారం చెప్పుకుంటున్నాను. మొదటిది, మనిషిని నమ్మి 70 మంది దాతలు మా ఒక మనిషిని నమ్మి మా ఇలా డొనేట్ చేయడం అనేది చాలా గొప్ప విషయం. వాళ్ళకి కూడా నేను నా నమస్కారాలు తెలియజేసుకుంటూ నేను ముగిస్తున్నాను. Thank you.
Seshagiri Rao గారు అన్నపూర్ణమ్మ దంపతులకి ఎప్పుడు కూడా ఈ అమ్మా నాన్న ఆశ్రమం రుణపడి ఉంటుందని మరొకసారి తెలియజేసుకుంటున్నాను. అలాగే కీర్తిశేషులు మున్రెడ్డి గారిని కూడా, వారెవరో నాకు తెలియపోయినా నాకు మన్రెడ్డి గారు, కీర్తిశేషులు మన్రెడ్డి గారు వారెవరో నాకు తెలియపోయినా శేషగిరిరావు చెప్పిన దాన్ని బట్టి ఆ వ్యక్తి ఎవరో నాకు చాలా చాలా ఇంకా అభిమానం ఏర్పడింది, చాలా ప్రేమ ఏర్పడింది ఆయన చెప్పిన మాటలు బట్టి. ఎందుకంటే మేము నడుస్తున్నదే ఆయన చెప్పిన సూచి మేరకు అన్నారు. ఇంత గొప్పగా వాళ్ళ కుమారులు చెప్పినట్టు, ప్రణీత్ గారు చెప్పినట్టు ఎక్కడైనా సరే అడిగితే తర్వాత చూద్దాంలే అంటారు. అలాంటిది శేషగిరిరావు మీద అలిగే పరిస్థితి వచ్చిందట. మా మీరు చేసే పుణ్యంలో మాకు ఎందుకు బాగా ఇవ్వట్లేదని. చాలా గొప్ప విషయం అండి. చాలా ఎంతో గొప్ప మనసు ఉంటేనే కానీ ఆ పేరు సాధించలేరు. చాలా thank you అండి. మా అమ్మా నాన్న ఆశ్రమం తరపున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు వారు ఇచ్చిన సామాన్లన్నీ కూడా మా వృద్ధులకి అందజేస్తారని, అందించాలని మరొకసారి కోరుకుంటున్నాను. Thank you.
కూడా మా వెంకటేశ్వర స్వామి గుడి ఉంది. అది బ్రహ్మోత్సవంలో 8వ తారీఖు 7వ తారీఖు తిరుపతి సేవ చేస్తాం. ఆ సేవ చేసిన రోజున ఇది దేవుడికి సంకల్పం చెప్పుకుంటాను. ఆ రోజు నేను ఒక్కడే ఉంటాను. కానీ ఆ గుళ్ళో నాతో 18 సంవత్సరాల నుంచి ఉన్నవాడు ఆ రోజు వాళ్ళు అందరూ ఉంటారు, కమిటీ వాళ్ళంతా కోమట్లు మొత్తం ఉంటారు పూర్తిగా. ఆ మన్నాడు వాళ్ళందరూ వాళ్ళు ఎంత ఇవ్వదలుచుకున్నారో ఆ అమౌంట్ నాకు ఫస్ట్ వాళ్ళు మొదలు పెడతారు.
అమెరికాలో సిక్కులో ఉండి మంచం మీద ఉండి కూడా ఒక వ్యక్తి ఈ కార్యక్రమానికి 18 సంవత్సరాల నుంచి చేస్తున్నారు పూర్తిగా. నాకు లబ్ధి ఎలా చేయాలి, మనం ఎలా ప్రవర్తించాలి అనేది నాకు వేణుగోపాల స్వామి గుడి దగ్గర ఉన్నప్పుడు నాకు నేర్చుకున్నాను నేను. అక్కడ ఉన్న కొన్ని ఆత్మీయులు, ఆ వేణుగోపాల స్వామి గుడి దగ్గర ఉన్న వాళ్ళు కూడా ఒకటో ఈ కార్తీక మాసం రాగానే మా డబ్బులు పట్టుకెళ్ళండి అని చెప్పి వాళ్ళు చెప్తారు. అంతమంది దాతలు ఈ కార్యక్రమంలో వాళ్ళు ఇచ్చారు. వాళ్ళ యొక్క ఆశీస్సులతో ఈ కార్యక్రమం భగవంతుడు ఇచ్చిన అవకాశాన్ని ఇప్పుడు.